Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. పదవ తరగతి విద్యార్థుల పరీక్షలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కోసం తత్సమ్ తద్భవ్కి సంబంధించినటువంటి వీడియో ఇది. స్వప్ను సప్న, సర్ప్ సాంప్, భుజంగ్ భువంగ్, మృత్యు మౌత్, ముఖ్ ముహ్, ఘోటక్ ఘోడా, శిక్ష సీఖ్, మార్గ్ మారగ్, నిర్ఝర్ నిర్ఝర్, ఝర్నా. అంటే ఇక్కడ నిర్ఝర్ అనే దానికి నిర్ఝర్ అని పెట్టొచ్చు, లేదా ఝర్నా అని పెట్టొచ్చు. ఎందుకంటే పైన మనము మార్గ్ చూసాం కదా, తత్సంలో మార్గ్ అన్నప్పుడు రావత్తు వచ్చింది కదా. ఇక్కడ తద్భవలో రావత్తు రాలేదు, అంటే రా అక్షరం వచ్చేసింది కదా, అట్లాగనమాట. అట్లాగే నిర్ఝర్ అనే దాంట్లో కూడా ఇక్కడ రావత్తు వచ్చింది కదా, అట్లా కాకుండా నిర్ఝర్ అన్నా కూడా అది హిందీ పదమే అవుతుంది, అంటే తద్భవ పదం అవుతుంది, రావత్తు లేకుండగా. అది రాయొచ్చు, లేదా ఝర్నా ఈ పదం కూడా రాయొచ్చు. తర్వాత దర్శన్ దర్శన్ చూడండి, ఇక్కడ కూడా రావత్తు వచ్చింది కదా, ఇక్కడ రాలేదు. ఓకేనా? అట్లాగా కొన్ని అట్లా వస్తాయి. దర్శన్ దర్శన్. అట్లాగే అక్షర్ ఆఖర్, సత్య సచ్, వాటిక బగియా, రాత్రి రాత్, కర్మ కామ్, కార్య కాజ్, సాక్షి సాఖి, శీతల్ శీతల్, లజ్జ లాజ్, మయూర్ మోర్, భక్త్ భగత్, స్మరణ్ సుమిరన్, యమున జమున, ధరిత్రి ధర్తి, రితు రితు, చటక్ చిడా, దుఃఖ్ దుఃఖ్. ఇక్కడ దుఃఖ్ అన్న పదంలో అంటే తత్సం దగ్గర వచ్చినటువంటి దుఃఖ్లో విసర్గం వచ్చింది, తద్భవలో రాలేదు, అదే తేడా అంతే. చటిక చిడియా, హిరణ్ హిరణ్, హరిణ్ హరిన్, వర్ష బర్స, వర్ష బరస్. ఇక్కడ హిరణ్ అన్న దగ్గర చూడండి, మనకు ణా వచ్చింది కదా తత్సంలో, తద్భవలో హిరణ్ నా వస్తుంది. అట్లాగే హరిణ్ అన్న పదం కూడా చూడండి, ఇక్కడ మనకు తత్సంలో నా వచ్చింది కదా, తద్భవలో నా వస్తుంది, అది తేడా అంతే. తర్వాత హస్త్ హాత్, సంధ్యా షామ్, జాగృత్ జాగ్రత్, క్షీర్ ఖీర్, ఇక్షు ఈఖ్, వివాహ్ బ్యాహ్, వానర్ బందర్, గృహ ఘర్, శ్యామల్ సాంవ్లా, శృంగార్ సింగార్, ఘృత్ ఘీ, గ్రిణ ఘిన్, వృద్ధ బుడ్ఢ, శృంగ్ సీంఘ్, పుచ్ఛ పూంఛ్, సూర్య సూరజ్, చంద్ర చాంద్, తామ్ర తాంబా, ప్రస్తర్ పత్థర్, వన్ బన్, హర్ష హరక్, నిత్య నిత్, ధూమ్ర ధువా, పుష్ప ఫూల్, మిత్ర మీత్, మౌక్తిక్ మోతీ. పిల్లలు, ఇవి మీ టెక్స్ట్ బుక్లో వచ్చిన తత్సమ తద్భవ పదాలు. ఒకవేళ నేను ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే వాటిని కమెంట్ బాక్స్లో రాయండి. వాటికి కూడా మనము తత్సమ తద్భవ పదాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?